హాయ్ అండి. తమ్నైల్లో ఏంటి గొర్రెపిల్ల గురించి పెట్టి ఇలా వీడియోలో ఆవులను చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, తమ్నైల్లో ఉండే క్వశ్చన్కి ఆన్సర్ ఇదేనండి. అందుకే ఇలా మీకు వీడియోలో స్టార్టింగే ఆవులను అయితే చూపిస్తున్నాము. మా దగ్గర ఆవులు, గొర్రెలు, బర్రెలు ఇలా అన్నీ ఉంటాయండి. ఎందుకంటే గొర్రె పిల్లలకి పాలు అవసరం ఉంటుంది. మాకు ఒక గొర్రె పిల్ల అయితే ఉందండి, వేరే వాళ్ళు ఇచ్చారు. గొర్రెల దగ్గర నుంచి మనం గొర్రె పిల్లల్ని తెచ్చుకున్నప్పుడు వాటికి పాలు దాపాలంటే బర్రె పాలు దాపాలా, ఆవు పాలు దాపాలా, అసలు మనకు ఆవు పాలు చిక్కలేదు అనే డౌట్లో ఉంటారు. ఆవు పాలు చిక్కకుండా బర్రె పాలలో మనం కొంచెం నీళ్ళు కలిపి అలా పోయాల్సి వస్తుంది. కా అవి వాటికి సెట్ అవ్వచ్చు, సెట్ అవ్వకపోవచ్చు, ఒక్కోసారి పారుతుంటాయి. అందుకని మా దగ్గర ఆవులు ఉంటాయి. మేము గొర్రె పిల్లలకి ఇలాగే ఆవుకు దగ్గర పాలు తీసేసి, కానీ డైరెక్ట్గా పోయమండి. డైరెక్ట్గా పోయకుండా వాటికి సరిపడా పాలు తీసుకొని కొంచెం గోరువెచ్చగా చేస్తాము. గోరువెచ్చగా చేసిన తర్వాత గొర్రె పిల్లలకి మేము పాలు అనేది తాపుతుంటామండి. అంతేకాకుండా బర్రె పాలు కూడా తాపుతారు. అయితే ఆవు పాలు తాపడం వల్ల గొర్రె పిల్లలు పారవండి. అవి గొర్రె పాలు లాగానే పలచగా ఉంటాయి కాబట్టి ఆవు పాలు వాటికి గొర్రె పాలు ఆవు పాలు పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించదు. అందువల్ల పారడము, సెట్ అవ్వకపోవడం అనే అలాంటివి ఏమి ఉండవు. గొర్రె పిల్లలకి మేము ఇలాగే పాల డబ్బాలో పాలైతే పోసి అలవాటు చేస్తామండి తాపడము. ఒక రెండు మూడు రోజులు అలవాటు అయిపోతే మనం పాల సీసా తీసుకోగానే గొర్రె పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చి తాగుతాయండి. అందువల్ల గొర్రె పిల్లలకి మొదటి పది రోజులు లేదా మీకు వీలైతే పదిహేను రోజుల దాకా ఇలా గొ ఆవు పాలు తాపండి. ఆ తర్వాత మీ బర్రె పాలు తాపితే పిల్లలు అనేటివి బర్రె పాలల్లో ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా తేలొస్తాయి. అదే ఆవు పాల వల్ల అయితే తేలు రావు అని మేము అనుకుంటాము, అవి పలచగా ఫ్యాట్ తక్కువగా ఉంటుందని. కానీ మేక పిల్లలకైతే మాత్రము గ్యారంటీగా ఆవు పాలు అయితే తాపాలండి. బర్రె పాలు కంటే కూడా ఆవు పాలు మనము దానికి రెండు నెలల వరకు ఆవు పాలు తాపొచ్చు. ఆవు పాలకి మేక పిల్లలని సెట్టి బాగా తేలొస్తాయి. కానీ గొర్రె పిల్లకి మాత్రం పది పదిహేను రోజులు మాత్రం ఆవు పాలు తాపేసుకొని తర్వాత మనం బర్రె పాలు అయితే పట్టేయచ్చు. అలాగే మీకు ఇంకేమన్నా డౌట్లు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్తో మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. బర్రె పాలకి ఆవు పాలకి తేడా తెలిసారు కదా, కాబట్టి మొదటి పది రోజులు పదిహేను రోజులు మాత్రం ఆవు పాలు పట్టించి మిగతా మీకు పిల్ల మండ మరిగేంత వరకు బర్రె పాలు పోసుకొని మీరు గొర్రె పిల్ల నుంచి మంచి ఆదాయం అయితే తీసుకోండి. Okay friends, bye.